ఒక
అంటే విఠల్ గారు కొందరు బీజేపీ నేతలు కానీ కేటీఆర్ లాంటి నేతలు కానీ చాలామంది ఒక సక్సెస్ మీట్లో ముఖ్యమంత్రి పేరు మర్చిపోయాడు అల్లు అర్జున్, అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెట్ చేశారని గత 10 రోజులుగా 7-8 రోజులుగా ట్రోల్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు.
నేను అంత తక్కువగా అన్న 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 1 minute, 1 minute సతీష్ అన్న, సతీష్ అన్న 1 మినిట్,
కాదు కాదు, ఆ నేపథ్యంలో ముఖ్యమంత్రి వివరణ ఇవ్వడం తప్ప, అసలు ఏం జరిగిందో అని ప్రజలకి తెలియజెప్పాలనుకోవడం తప్ప.
సతీష్ అన్న 1 మినిట్. నేను ముఖ్యమంత్రి గారు అంత తక్కువ స్థాయిలో ఆలోచిస్తారని నేను అనుకోవట్లేదు. సోషల్ మీడియాలో అడ్డమైన ట్రోల్స్ పెట్టుకుంటారు. పేరు మర్చిపోయినంత మాత్రాన టార్గెట్ చేస్తాడని మాత్రం నేను అనుకోను.
నేతలే మాట్లాడుతున్నారు కదా, కేటీఆర్ మాట్లాడారు, బీజేపీ నేతలు మాట్లాడారు.
ముఖ్యమంత్రి గారు హుందాగా ఉంటారు, ముఖ్యమంత్రి గారి ఆ పరిణితి ఉంది అని నేను భావిస్తున్నాను. అంతగా నా పేరు మర్చిపోయాడు కాబట్టి వ్యక్తిగతంగా తీసుకొని టార్గెట్ చేస్తాడని మాత్రం నేను వ్యక్తిగతంగా అనుకోవడం లేదు. ఆ పార్టీ ఉద్దేశం కూడా అది కాదు. కానీ ఏమవుతుందంటే ఇక్కడ అల్లు అర్జున్ ని చట్టపరంగా చర్యలు తప్పు ఉంటే కోర్టు శిక్షిస్తుంది, డెఫినెట్ గా అది కాదండి.
ఓకే
కానీ ఓవరాల్ గా గతంలో జరిగిన ఒక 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 రకమైనటువంటి భయాందోళనలు ఇండస్ట్రీలో ఉంది, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో. మొన్న ఆ మధ్యలో నాగార్జున గారిని కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు కూడా డిమాలిష్ చేశారు అనేది ఒక చర్చ ఉంది.
ఓకే ఓకే ఓకే.
ఇవాళ అల్లు అర్జున్ గారు, అదే మోహన్ బాబు ఇష్యూ. ఓవరాల్ గా ఏంటంటే హైదరాబాద్ నుంచి ఇండస్ట్రీ ఏమైనా తరలిపోతుందా, ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళిపోతుందా, వైజాగ్కి వెళ్ళిపోతుందా? మరి హైదరాబాద్ లో ఇండస్ట్రీ పైన ఆధారపడినటువంటి వేలాది మంది కార్మికులు, వేలాది మంది ఆర్టిస్టుల పరిస్థితి ఏంటి?
అంటే నాగార్జున ఎన్ కన్వెన్షన్ విషయంలో కూడా రేవంత్ రెడ్డి తప్పే చేశారని భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది, అంతేనా?
వేలాది మంది ఆర్టిస్టులు, కార్మికులు ఉన్నారు కదా, మరి ఈ ఒక మంచి వాతావరణం సృష్టించాలి కదా.
కాదు కాదు విఠల్ గారు, నా స్ట్రైట్కి వచ్చిన ఎన్ కన్వెన్షన్ విషయంలో కూడా రేవంత్ రెడ్డి సర్కారు తప్పు చేసింది, నాగార్జున టార్గెట్ చేసిందని బీజేపీ చెప్పదలుచుకుందా?
ఈ తద్వారా మొత్తం ఇండస్ట్రీని మొత్తం ఇప్పుడు ఆయన వివేంది నాగార్జున గారు
మోహన్ బాబు ఓపెన్గా ఎలా వ్యవహరించారు, మీడియా ప్రతినిధిని ఎలా కొట్టారో మనం చూసాం. అంటే మోహన్ బాబు విషయంలో కూడా మరి ఏం అనకూడదా?
అంటే ఇవన్నీ కూడా
ప్రభుత్వం కానీ పోలీసులు కానీ రెస్పాండ్ కాకూడదా?
సతీష్ అన్న, నేను ఏమంటున్నా అంటే సతీష్ అన్న చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు, నేను తప్పు పట్టట్లేదు. నాగార్జున గారు కోర్టులో కేసు ఉండంగా, స్టే ఉండంగా కొట్టేశారని నాగార్జున గారు బయటకు వచ్చి చెప్పారు. అది నిజమో అబద్ధం తెలియదు. అంటే ఓవరాల్ గా ఇండస్ట్రీని వ్యక్తులు కొంతమంది ఒకరిద్దరు యాక్టర్స్ కారణంగా ఓవరాల్ ఇండస్ట్రీకి ఒక భయాందోళన సృష్టించకూడదని మా అభిప్రాయం. ఇండస్ట్రీ నష్టపోతే ఏమవుతుంది? కార్మికులు, ఆర్టిస్టులు, సినిమాలు హైదరాబాద్ కి ఎప్పుడో చెన్నైలో ఉన్న ఇండస్ట్రీ హైదరాబాద్ కి చెన్నారెడ్డి పీరియడ్ లో వచ్చింది. ఆ ఇండస్ట్రీని కాపాడుకోవాలి. వాళ్ళ రామోజీ ఫిలిం సిటీ ఉంది, అనేక అంతర్జాతీయ industries, north India industry, Bollywood industries కూడా ఇక్కడ హైదరాబాద్ కు వచ్చి రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ జరుగుతా ఉన్నాయి. సో ఈ ఇండస్ట్రీస్ కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంటుంది కదా. ఒక భయాందోళనమైన వాతావరణం సృష్టించకూడదు.
ఓకే
తప్పు జరిగితే శిక్షించాలి, మేము శిక్షించొద్దని చెప్పట్లేదు. డెఫినెట్ గా తప్పు జరిగితే కోర్టులు, చట్టాలు, పోలీసులు, కానీ పోలీసులు కూడా ఇన్ఫ్లుయెన్స్ రీతిలో ఉండకూడదు.
okay okay
ముఖ్యమంత్రి వ్యవహారం influence చేసినట్టు ఉండదు. వాళ్ళు ఏమైతే అత్యుత్సాహం ప్రదర్శించి ముఖ్యమంత్రి గారే పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఇంకా 2-3 కేసులు యాడ్ చేసి ఇంకా శిక్షిస్తామనేది తప్పు అవుతుంది అనేది అభిప్రాయం.
okay. రైట్. విఠల్ గారు, అంటే ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవచ్చు, కానీ రేపొద్దున్న సమయానుకూలంగా అప్పుడున్న పరిస్థితులు బట్టి ఖచ్చితంగా కొన్ని నిర్ణయాలు మారచ్చు, లేదంటే అప్పటికప్పుడు నిర్ణయాలు కొన్ని తీసుకోవచ్చు. తెలిసి తెలిసి ఇండస్ట్రీ అంటే సినిమా ఇండస్ట్రీ కూడా చాలా పెద్ద పరిశ్రమ, చెప్పుకోదగ్గ 4-5 పెద్ద పరిశ్రమల్లో ఎక్కువ మంది ఆధారపడి ఉన్న పరిశ్రమలో సినిమా ఇండస్ట్రీ ఒకటి.
కరెక్ట్.
ఆ విషయంలో మేము ఎందుకు అనవసరంగా నెగిటివ్ చేసుకుంటాము, మాకెందుకు కక్ష సాధింపు ఉంటుంది, ఒకవేళ అలాంటి ధోరణి ప్రదర్శిస్తే మాకే నష్టం అన్న భావన మాకు తెలియదా, మాకు ఆ సోయి లేదా అంటున్నారు కిరణ్ గారు.
అవును, ఇప్పుడు కిరణ్ అన్నతో నేను ఏకీభవిస్తాను, నేను విభేదించడం లేదు. కానీ ఆ వాతావరణం సృష్టించాల్సిన అవసరం ఉంది అని నేను చెప్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు డెఫినెట్ గా నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్స్ పైన ఒక భయాందోళన మాత్రం సినిమా ఇండస్ట్రీస్ లో ఉన్నట్టుగా ఉంది. చాలా మంది మనతోటి కూడా, మీతోటి, మీడియా వాళ్ళతో, మాతోటి కూడా మాట్లాడుతున్న వాళ్ళు దాన్ని నివృత్తి చేసుకొని అవసరమైతే పిలుచుకొని ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ ఇప్పుడు
కానీ అదే సందర్భంలో సినిమా ఇండస్ట్రీ అందరి విషయంలో ఒకేలా వ్యవహరిస్తుందన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది కదా అటు నుంచి మనం ఆలోచిస్తే.
నేను ఏమంటున్నంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ కావచ్చు, ప్రజలకు నష్టం చేసే చర్య ఎవరైనా సరే దాన్ని చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవడంలో తప్పు పట్టట్లేదు. ఇక్కడ ఏమంటే ఇప్పుడు రోడ్డు మీద యాక్సిడెంట్ జరుగుతుంది అన్న, డ్రైవర్ యాక్సిడెంట్, నెగ్లిజెన్స్, డ్రైవర్కి ఉద్దేశం ఉండదు కదా. ఇప్పుడు డ్రైవింగ్ చేస్తా ఉంటాడు డ్రైవరు, సడన్ గా ఏదో జరుగుతుంది అంటే ఏదో అడ్డు వస్తుంది, లేదా అవతల తప్పు లేకున్నా ఒకసారి యాక్సిడెంట్ జరుగుతుంది, వ్యక్తులు చనిపోతారు. అది నెగ్లిజెన్స్ ఆఫ్ యాక్ట్ కింద డ్రైవర్ పొరపాటు లేకు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఉద్దేశం కూడా దురుద్దేశాన్ని ఆపాదించగలుగుతామో మనం చెప్పండి. అల్లు అర్జున్ గారు నేను పోతా, నా అభిమానులు చావాలని అనుకుంటారా ఎవరైనా?
అంటే బయట ఇన్సిడెంట్ జరిగింది, ఒక డెత్ జరిగిందని మేము చెప్పిన తర్వాత కూడా ఆయన చాలాసేపు థియేటర్లోనే ఉన్నారు, సినిమా వీక్షించారు.
ఎవ్వరు కూడా చావాలని కోరుకోరు కదా. ఇప్పుడు నిన్న అల్లు అర్జున్ గారు కూడా ఒక స్పష్టంగా ఒక చెప్పారు ఏంటంటే, ఆయన స్పందించడంలో డిలే చేసి ఉండొచ్చు.
రెండోది మేము వెళ్ళమని చెప్పిన తర్వాత కూడా బయటకు వస్తూ ఓపెన్ టాపే వచ్చారని. మరి అది ఉద్దేశపూర్వకంగా చేసిందా లేదంటే పాపం ఏమీ తెలియకుండా అమాయకంగా చేసినవా విఠల్ గారు?
సతీష్ అన్న నేను ఏమంటున్నంటే ఆయన స్పందించడంలో డిలే ఉండొచ్చు, నేను తప్పు పట్టట్లేదు. కానీ ఆయన కూడా నిన్న స్పందించింది ఏంటంటే, నాకు కూడా కొడుకు ఉన్నాడు కదా, నాకు అంత బాధ ఉంటది కదా, నా ఒక మహిళ చనిపోతే ఎట్లా స్పందించకుండా ఉంటే పోలీస్ వాళ్ళు అక్కడ పోవద్దని చెప్పారు, మా నాన్నను కూడా పంపించాలంటే కూడా పర్మిషన్ ఇవ్వలేదు అనేటువంటి అభిప్రాయం ఆయన చెప్పారు. పోలీస్ వర్షన్ డిఫరెంట్ గా ఉంది. అది ఏమున్నా ఇన్వెస్టిగేషన్ తేలుతుంది, ఆల్రెడీ కేసు బుక్ అయింది కాబట్టి డెఫినెట్ గా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా, దాన్ని court action తీసుకుంటది, ఆ కోర్స్ ఆఫ్ యాక్షన్ డిఫరెంట్ ఉంటది.
Okay okay okay
నేను ముఖ్యమంత్రి గారికి ఏంటంటే సినిమా ఇండస్ట్రీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఈ భయాందోళన తొలగించాల్సిన అవసరం ఉంది.
okay
ఒకే ఇష్యూ మీద పదే పదే ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడుతుంటే పోలీస్ డిపార్ట్మెంట్ అని ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అనేది నా అనుమానం.
ఓకే.
ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కావాల్సుకొని టార్గెట్ చేసి శిక్ష విధించే అవకాశాలు ఉంటాయని వాళ్ళు ఇండిపెండెంట్ గా చర్యలు తీసుకొనియండి.
అంటే ఈరోజు పోలీసులు అన్ని వీడియోలు రిలీజ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతారని అంటూ కరెక్ట్ అయినా?
పోలీస్ డిపార్ట్మెంట్ ఇండిపెండెంట్ గా పనిచేయాలి.
ఎందుకు భారతీయ జనతా పార్టీ ఎంత భుజాన్ని వేసుకుంటుంది అల్లు అర్జున్ వ్యవహారాన్ని?
నేను భుజాన్ని వేసుకోవట్లేదు సతీష్ అన్న, మేము జరుగుతున్న సంఘటనలు వాస్తవాలు చెప్తున్నాము. దురుద్దేశం ఎవరికి ఉండదు, అది యాక్సిడెంట్ లాగా జరిగింది, తప్పు ఆయన నెగ్లిజెన్స్ కారణంగా పోలీస్ వైఫల్యమా ఆయన అల్లు అర్జున్ వైఫల్యం అనేది డెఫినెట్ గా ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఓకే
అక్కడ పోలీసులు ఉన్నారు, పోలీసులు డీసీపీ స్థాయి వ్యక్తులు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు.
ఓకే ఓకే
మరి అక్కడ నియంత్రించే ప్రయత్నం జరగలేదు, ఎవరు అన్కంట్రోల్ ఉండొచ్చు కొంచెం మాస్ లో జరుగుతాయి ఎన్నో సంఘటనలు. అందుకే లాఠీ చార్జ్ చేసే అవకాశం ఉండే, లాఠీ చార్జ్ చేయలేదు వాళ్ళు.
ఇవన్నీ ఉన్నాయి. అంటే ఎవరి వైఫల్యాలనే ఇన్వెస్టిగేషన్ జరగాలి, అవసరమైతే ఇండిపెండెంట్ గా ఇన్వెస్టిగేషన్ జరగాలి, సిబిసిఐడి ఇన్వెస్టిగేషన్ కూడా జరగాలి.
ఓకే ఓకే.
ఇన్వెస్టిగేషన్ జరిగి తప్పు జరిగితే శిక్షించాలి, మేము తప్పు పట్టట్లేదు. కానీ ఈ ఒక్క ఇన్సిడెంట్ ద్వారా మొత్తం ఇండస్ట్రీకి భయాందోళనకు గురి చేసే వాతావరణం ఉండకూడదు. ప్రభుత్వం ఇండస్ట్రీకి వ్యతిరేకమనే ఒక అభిప్రాయం పోకూడదు. ఇండస్ట్రీ మీద ఆధారపడిన వాళ్ళు కార్మికులు ఉంటారు.
ఒకవేళ అలాంటి భావన కలిగిస్తే మాకే నష్టమని ఇదే డిబేట్లో లోక్సభ సభ్యుడిగా ఉన్న చామల కిరణ్ గారు చెప్తున్నారు, మేము అలాగా కావాలని కక్ష సాధింపు చేసుకుంటే అది మాకే నష్టం, మాకు మాత్రం తెలియదా?
నేను అదే చెప్తున్నా, కింది స్థాయి కార్మికులు సినిమా థియేటర్స్ ఇవాళ నడవట్లేదు.
పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటాము, ఇవన్నీ సమస్య పోతాయని చెప్తున్నారు.
ఇది నేనేమంటున్నానంటే దిల్ రాజు గారిని ఆల్రెడీ ఒక ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ చేశారు.
ఖచ్చితంగా దీనికి ఒక ఎండగాటు పడాలని.